హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. చేసే ముందుగా లైక్ చేయండి. ఏంటి ఇదంతా చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇక మనకి వర్షాలు అయితే స్టార్ట్ అయినాయన్నమాట. వర్షాలు స్టార్ట్ అయినాయి అంటే ఖచ్చితంగా మాకైతే మా ఇంటి పక్కన కొద్దిగా ప్లేస్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ ప్రతి సంవత్సరం నేను ఈ వర్షాకాలంలో ఖచ్చితంగా సమ్మర్ టైంలో వేసేదాన్ని. కానీ ఇప్పుడు కొంచెం వర్షాలు అయితే స్టార్ట్ అయినాయి కదా, ఖచ్చితంగా ఆ మొక్కలైతే పెడతాం అనమాట. అంటే కొన్ని పువ్వుల మొక్కలు అయితే ఆల్మోస్ట్ ఉన్నాయి. అలాగే ఆకుకూర మొక్కలు, అలాగే కొన్ని కూరగాయలకు సంబంధించిన సీడ్స్ అయితే కొన్ని అయితే తీసుకొచ్చాను. ప్రజెంట్ ఈ సీడ్స్ నాటుదామని ఇవైతే తీసుకొచ్చాం అనమాట. చుక్కకూర, అలాగే ఇవి బెండకాయ సీడ్స్, అలాగే గోంగూర, ఇవి వచ్చేసి చిక్కుడుకాయలు అనమాట. ఈ 4 రకాలు ఈరోజు ఇక్కడ ఈ ప్లేస్ అంతా గడ్డ అయితే ఉందనమాట. మా ఇంటి పక్కనే కొంత ప్లేస్ అయితే ఉంది. ఇదంతా ఈ గడ్డ అంతా ఈ పారతోటి చెక్కేసి ఈ సీడ్స్ అయితే వేద్దామని ఇక ఈరోజు పని అంతా పక్కన పెట్టేసి ఇక ఈ పని అయితే స్టార్ట్ చేసాం అనమాట. అలా విత్తనాలు కానీ పెట్టేసామనుకోండి, అంటే సీడ్స్ పెట్టామంటే ఇక ఆ మొక్కలు ఈ వర్షానికి మనం వాటర్ పెట్టేదానికన్నా వర్షం నీళ్ళు కనబడితే మొక్కలు బాగా వస్తాయి, త్వరగా మొలుస్తాయి అనమాట. అందులో మా ఇంట్లో కూడా బాగా పనికి వస్తాయి కదా. ప్రతి సంవత్సరం నేను ఇదే పని చేస్తాను. అందుకే ఇక ఈరోజైతే మా అక్క నేను ఈ సీడ్స్ అయితే వేస్తున్నాం అనమాట. తను వచ్చేసి అగ్రికల్చర్లో ఈ సీడ్స్ అంటే ఈ మొక్కలకు సంబంధించిన అగ్రికల్చర్లో అయితే తను జాబ్ చేస్తుంది అనమాట. మాకు ఫ్రీగానే ఇస్తారు ఈ సీడ్స్. అంటే మాకే కాదు, మా ఊర్లో ఈ డ్వాక్రా గ్రూప్ ఉంటుంది కదా, వాళ్ళందరికీ అయితే ఇస్తారనమాట. అంటే నార్మల్ గ్రూపులో లేని వాళ్ళకి కూడా ఇస్తారు. తనైతే ఈరోజు వర్షాలు అయితే స్టార్ట్ అయినాయి కదా, ఈ సీడ్స్ అయితే నాటుకుంటామని తీసుకొచ్చిందనమాట. ఇక్కడైతే వేద్దామని కొంత ఈ నేల అయితే ఈ పిచ్చి మొక్కలన్నీ పీకేసామన్నమాట. వేద్దామని అనుకున్నాం కానీ వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట. అప్పటికి కొన్ని అయితే నాటుతూ ఉన్నాం అనమాట. వర్షంగానే అయితే కొంచెం ఆ కొరవ కూడా కొంచెం ఆ పిచ్చి మొక్కలు తీసేసి ఈ సీడ్స్ అయితే ఈ భూమిలో వేసామనుకోండి, ఈ వర్షం నీళ్ళకి బాగా మొలుస్తాయి అనమాట. బాగా నాని ఒక 3 రోజుల లోపలే మొలకలు అయితే వస్తాయి. ఈ ఆకుకూర సీడ్స్, కొన్ని కూరగాయల సీడ్స్ ప్రతి ఇయర్ నేను ఇక్కడైతే ఈ తక్కువ ప్లేస్ వేస్ట్ అనేది పోనీయకుండా ఇక్కడ మొక్కలు పెట్టుకుంటాను కదా, నాకు బయట అనేది కొనకుండా సరిపోతాయి అనమాట ఇంట్లోకే. కానీ బయటకు కూడా నేను అమ్ముతాను అనమాట. అంటే ఇంట్లోకి దేనికో దానికి పనికి వస్తాయి కదా, అందుకోసం అనమాట. అలాగే ఈ రోజైతే ఇక ఇవైతే వేద్దామని స్టార్ట్ చేసాము. ఇక వర్షం ఉన్న కారణంగా అవైతే ఆపేస్తున్నాం అనమాట. ఇక ఇదంతా పిచ్చి మొక్కలు ఉన్నాయి కదా, ఇక అవన్నీ అయితే ఆ గడ్డంతా తీసేసి మిగతా అంటే పిల్లలు ఇంటి దగ్గర ఉన్న టైంలో అంటే ఈ చుట్టుపక్కల మొత్తం ఈ గడ్డి అదంతా అంటే పిచ్చి మొక్కలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇంట్లో అందరం పిల్లలు మేము అందరం కలిసి చేస్తే త్వరగా అదంతా తీసేయచ్చు అనమాట. ఇదిగోండి మా ఇంటికి బ్యాక్ సైడు బాగా గడ్డి ఎక్కువైపోయింది అనమాట. మొన్న పిల్లలకి బాగాలేనప్పటి నుంచి వాళ్ళకి నేనేం పని చెప్పట్లేదు అనమాట. ఇప్పుడైతే హెల్త్ అంతా బాగానే ఉంది. కాకపోతే కొంచెం స్కూల్ అయితే స్టార్ట్ అయినాయి కదా, అందుకే నేను పని చెప్పలేదు. నాకు కూడా వీలు కుదరక ఈ గడ్డ అంతా పీకట్లేదు అనమాట. ఒక సైడ్ అయితే తీసేసాం, మళ్ళీ ఇంకో పక్క అయితే వస్తూ ఉన్నాయి అనమాట. ఇక ఇదంతా సండే రోజు ఖాళీగా ఉంటారు కదా, ఇక అందరం ఆ పని చేద్దామని ఇప్పుడైతే ప్రస్తుతానికి సీడ్స్ అయితే వేయకుండా వర్షం అయితే స్టార్ట్ అవుతుంది కదా, ఈ వర్షాకాలం వేస్తేనే మనకి త్వరగా మొలకలు అయితే వస్తాయి అనమాట. నీళ్ళు పెట్టే పని కూడా ఉండదు. కానీ ఈ వర్షం పడుతుందని నా పని అయితే ఆపేసి వచ్చేస్తాం అనమాట.
హాయ్ అండి, చూస్తారు కదా వర్షం అయితే స్టార్ట్ అయిందని ఈరోజు అయితే ఆపేసి రేపైతే కొంచెం వర్షం ఒక 2 డేస్ వర్షం ఉందని చెప్పారు. వర్షం తగ్గిన తర్వాత అప్పుడు వేస్తాం అనమాట. అసలు వర్షం బాగా ఎక్కువైపోయింది అనమాట. చూస్తారు కదా పైన బాగా బ్లాక్గా ఉంది, 15వ తారీఖు దాకా ఉందంట. ఈ వర్షంలో వేస్తే బాగానే ఉంటుంది, అంటే త్వరగా మొలిస్తే వాటర్ పెట్టే పని కూడా ఉండదు. కాకపోతే వర్షం పడుతూ ఉంది కదా, ఇంకా కొంచెం పిచ్చి మొక్కలు అవన్నీ ఉన్నాయన్నమాట. అవి కూడా తీసేసిన తర్వాత మిగతా సగం అయితే వెయ్యాలి. వేసేటప్పుడు అయితే వీడియో తీస్తానులేండి. ఈ వీడియో అయితే ఇంతటితోటి ఎండ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.